జల్సాలకు అలవాటు పడి విలాసవంతమైన జీవితం గడిపేందుకు ఇంటి ముందు పార్కు చేసిన ద్విచక్ర వాహన దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలు ముఠాగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్ మారుతినగర్కు చెందిన ఎల్లప్ప మరియు కర్ణాటక రాష్ట్రం సింధనూరుకు మూడవ మైలుకు చెందిన సన్న దుర్గప్ప ఇద్దరు కలిసి ద్విచక్ర వాహనాలను దొంగిలించి కర్ణాటక రాష్ట్ర యాదగిరి జిల్లా సోరాపూర్ బసవేశ్వర నగర్కు చెందిన బైక్ మెకానిక్ ఇట్టి బైకులను ఇతర రాష్ట్రాలకు తక్కువ ధరకు అమ్మేవాడు. వచ్చిన లాభాలతో ముగ్గురు కలిసి జల్సాలకు పాల్పడేవారు. ఈ నెల ఆరవ తేదీన మక్తల్ పట్టణంలో ద్విచక్ర వాహనాల చోరీకి గురి కావడంతో ఫిర్యాదు నమోదు చేసుకుని ఫిర్యా దర్యాప్తు చేస్తుండగా మక్తల్ శివారులో వాహనాలను తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా బైకుల మీద తిరుగుతూ సరైన పత్రాలు చూపకపోవడంతో అనుమానం వచ్చి విచారించగా అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువైన ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు అంతర్రాష్ట్ర దొంగల వివరాలను వెల్లడించారు నారాయణపేట డీఎస్పీ లింగయ్య.
ఒక నిమిషం సార్, అట్లే ఉండండి.
ఆరో తారీఖున ఆరో తారీఖున రాత్రి ఆ, రెహమాన్ అని చెప్పేసి అని మన మక్తల్ చెందిన వ్యక్తి తన బైక్ పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్లో మక్తల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము ఒక ఇరవై రోజులుగా మనం దాని గురించి ఆ, ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో వాటి గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత మా క్రైమ్ టీం కానీ మేము ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఈరోజు ఆ, మాకు ఎల్లప్ప అని చెప్పేసి ఒకతను, తర్వాత ఒక దుర్గే దుర్గప్ప అని చెప్పి దుర్గేష్ అని చెప్పి సస్పిషియస్ సర్కమ్స్టాన్స్ చందాపూర్ పెట్రోల్ దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మాకు పట్టుబడ్డారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మేము వెరిఫై చేసినప్పుడు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు. వాళ్ళని మేము గట్టిగా ప్రశ్న చేసినప్పుడు ఆ, వాళ్ళు మనకు చెప్పిన సమాధానం ఏంటంటే ఆ, వా- ఆ వాళ్ళు తీసుకొచ్చిన బైక్స్ కూడా మనకు దొంగతనం చేసి చేసిన బైక్స్ వాళ్ళకి వాళ్ళ కాడ ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని చెప్పారు. ఆ, దా- ఆ బేస్ మీద మేము ఇన్వెస్టిగేషన్ చేసిన క్రమంలో వాళ్ళని ఇంకా మూడు ఆ రెండు బైక్స్ వాళ్ళతో పాటు కాకుండా ఇంకా మూడు బైక్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ, ఒకటి ఒక బై ఇతనితో పాటు ఎల్లప్ప ఆయన ఖైరతాబాద్ హైదరాబాద్, ఇంకొక ఆయన దుర్గప్ప సింధనూరు, వీళ్ళు బైకులు దొంగతనాలు చేసి ఊ, చేసి వాళ్ళ దగ్గర ఆ, షోరాపూర్కు చెందిన శంషుద్దీన్కు ఇస్తే అతను పోయి అమ్ముతాడు అనమాట. కర్ణాటక రాష్ట్రం షోరాపూర్ చెందిన శంషుద్దీన్కి ఇస్తే అతను పోయి అమ్ముతుంటాడు. ఇటు పోయిన బైకులు వాడికి ఎక్కడెక్కడ ఎక్కువ చేస్తే మరి మక్తలకు సంబంధించింది ఒకటి, మా కృష్ణా పోలీస్ స్టేషన్ సంబంధించింది ఒకటి, మరికలకు సంబంధించిన మన జిల్లాలో మూడు బైకులు, తర్వాత ఒకటి హైదరాబాద్ సైఫాబాద్, ఇంకోటి ఐజా పోలీస్ స్టేషన్ గద్వాల ఐజా పోలీస్ స్టేషన్ సంబంధించిన ఒక బైకు రికవరీ చేయడం జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజ ఈ ఐదు బైకులు కూడా మనం రికవర్ చేయడం, వాటి వర్త్ రూపీస్ అందాజా ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
ఆ, వీటి ఆ, వీటిని మనం ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ, రామ్లాల్ సిఐ గారు సూపర్విజన్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. S I Bhagyalakshmi Reddy and Krishna S I Naveen వారి ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్ శ్రీకాంత్, మిగతా కృష్ణకు సంబంధించిన టీమ్స్ వీళ్ళందరూ కూడా దీని విషయంలో పనిచేయడం జరిగింది. ఈ దీంట్లో బాగా పనిచేసిన ఆ, సిబ్బందికి రివార్డ్ జరుగుతుంది. తర్వాత ఇంకా కూడా ఏంటంటే ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ, ఇంకా కొన్ని బైక్స్ రికవర్ చేసే ఉంది. ఆ, వీటిని కూడా మనం ఇంకా ఎఫర్ట్ చేసి వాటిని కూడా మనం రికవర్ చేస్తాం. ఇప్పుడు పోయిన బైక్స్ విలువ అప్రాక్సిమేట్లీ ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది. కర్ణాటకలో ఏ బైక్స్ అయితే కొనే వాళ్ళ డిమాండ్ ఉందో ఆ బైక్స్ని వీళ్ళు చూజ్ చేసుకొని దొంగతనం చేస్తారు అన్నమాట. ఇంటి ముందర ఆపిన బైక్స్ అట్లా దా అందుకే మనం ఆ మోడస్ ఆపరేండి బట్టేసి మనం వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. లో కూడా వీళ్ళకి చరిత్ర ఉంది. కర్ణాటక అండ్ మన తెలంగాణలో చేస్తుంటారు. అంతరాష్ట్ర అమ్ముతారు వీళ్ళు. ఇక్కడ చెప్పి అక్కడ అమ్మడం ఆ, అట్లా చేస్తుంటారు అనమాట. ఈ పర్టికులర్గా ఏంటంటే హోండా కంపెనీకి చెందిన C B Shine motor cycles target చేసి దొంగతనం చేస్తున్నారు.